T V actor Vishnukanth ఈ పేరు చెబితే వెంటనే గుర్తుపట్టరేమో కానీ బాలు అంటే మాత్రం ఇట్టే గుర్తుపట్టేస్తారు మన బుల్లితెర ప్రేక్షకులు. అతి తక్కువ కాలంలోనే గుండె నిండా గుడిగంటలు సీరియల్లో బాలు క్యారెక్టర్ ద్వారా ఎంతో మంచి గుర్తింపుని సంపాదించుకున్నాడు విష్ణుకాంత్. తన డైలాగ్ డెలివరీ, న్యాచురల్ యాక్టింగ్ ఆడియన్స్ని టీవీలో కట్టుపడేసేలా చేస్తున్నాడు. తను స్వతహాగా తమిళ యాక్టర్ అయినప్పటికీ గుండె నిండా గుడిగంటలు సీరియల్ ద్వారా విష్ణుకాంత్ మన తెలుగు అబ్బాయి అయిపోయాడు. ప్రస్తుతం తెలుగులో స్టార్ మా ఛానల్లో గుండె నిండా గుడిగంటలు సీరియల్తో పాటుగా జెమినీలో మా ఇంటి దేవత సీరియల్ చేస్తున్నాడు. అయితే ప్రస్తుతం విష్ణుకాంత్ కూకు విత్ జాతిరత్నాలు షోలో పార్టిసిపేట్ చేయడంతో ఫ్యాన్స్ అందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. సీరియల్తో పాటుగా బాలుని షోలో కూడా చూడవచ్చని ఫ్యాన్స్ అంతా భావించారు. ఈ షోలో ఈటీవీ ప్రభాకర్, విజే సన్నీ, యష్మి, రీతు చౌదరి, బాబా భాస్కర్, అవినాష్, సుహాసిని, విష్ణుకాంత్ ఇంకొంతమంది పార్టిసిపేట్ చేశారు. ఈ పార్టిసిపేషన్లో భాగంగా బాలు ఎలిమినేట్ అవ్వడం జరిగింది. ఇక ఆడియన్స్ అందరూ కూడా బాధగా బాలు ఎలిమినేట్ అవ్వకుండా ఉండాల్సింది, మేము తనని ఈ షోలో ఎంతగానో మిస్ అవుతున్నాము అంటూ కామెంట్స్ పెడుతున్నారు. ఈ న్యూస్ గుండె నిండా గుడిగంటలు సీరియల్ బాలు ఫ్యాన్స్కి ఒక బ్యాడ్ న్యూస్ అనే చెప్పాలి. మరి బాలు అతి త్వరలోనే మరొక షోలో ఎంట్రీ ఇవ్వాలని మనం మన ఛానల్ ద్వారా మనస్ఫూర్తిగా కోరుకుందాం. Thank you so much for watching.